అష్టావక్ర మహర్షి జనకుడి యొక్క ఆత్మజ్ఞానాన్ని పరీక్షిస్తున్నాడు, జనకుడిని అవమానిస్తున్నాడు, హేళన చేస్తున్నాడు. నిజంగానే నువ్వు జ్ఞానివైతే జనక, ఇంకా గృహస్థాశ్రమంలోనే ఎందుకు ఉన్నావు చెప్పు, నిజం చెప్పు. సన్యాసాశ్రమం పట్ల నీకు ద్వేషం ఉంది. ఇలా రాగద్వేషాలు తొలగించుకోలేని నీవు జ్ఞాని ఎలా అవుతావు? ఇలా జనకుణ్ణి సూటిపోటి మాటలతో దెప్పి పొడుస్తుంటే జనకుడు తన సహనాన్ని కోల్పోలేదు, కోపం తెచ్చుకోలేదు. తను పెద్ద మహారాజు కదా అని అష్టావక్ర మహర్షికి ఉరి శిక్ష వేయలేదు, జైల్లో పెట్టించలేదు. ఎందుకని? ఎందుకంటే జనకుడు జ్ఞాని, జీవన్ముక్తుడు, అహంకార ప్రధాన జీవితం వదిలేశాడు, సాక్షి ప్రధాన జీవితం గడుపుతున్నాడు. నేను గయలో కోపాన్ని వదిలేశాను అంటారు కొంతమంది. నాకు నమ్మకం లేదు, నువ్వు నిజంగా కోపాన్ని వదిలి ఉండవు అని మనం పదే పదే అడిగితే, గుచ్చి గుచ్చి అడిగితే అది అబద్ధం అంటాం మనం. నువ్వు నిజంగా వదిలి ఉండవు, నువ్వు నిజంగా వదిలి ఉండవు అని 4 సార్లు మనం అంటే చాలు, వెంటనే అలా చెప్పిన అతను కోపంతో పెద్దగా అరుస్తాడు. నేను కోపం వదిలేశానని నువ్వు ఏం చేస్తే నమ్ముతావు? నా తల ఈ గోడకేసి కొట్టుకోనా, అప్పుడు నమ్ముతావా అని తన విశ్వరూపం ప్రదర్శిస్తాడు, పెద్దగా అరుస్తాడు, గోల చేస్తాడు. జనకుడు అలా కాదు, శాంతంగా గురువుగారికి తన జ్ఞాననిష్ట గురించి వివరిస్తున్నాడు. ఆత్మజ్ఞానం రావటానికి ఆశ్రమం కారణం కాదు. ఆత్మజ్ఞానం లేకపోతే ఏ ఆశ్రమం అయినా బంధమే, ఆత్మజ్ఞానం ఉంటే ఏ ఆశ్రమమైనా మోక్షమే. నిజానికి నాకు గృహస్థాశ్రమం, సన్యాసాశ్రమం అట్లా రాగద్వేషాలే ఉండవు. ప్రారబ్ధం నన్ను గృహస్థుగా ఉంచింది. అందుకే లోక సంగ్రహం కోసం నేను పరిస్థితులకు అనుకూలంగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. అహంకారం, డ్రామా అనేటటువంటి కల్మషం నన్ను అంటదు. ఇటువంటి సాక్షి ప్రధాన జీవితం గడిపేటటువంటి నాకు ఏ ఆశ్రమంలో ఉంటే మాత్రం తేడా ఏముంటుంది గురువుగారు అంటాడు జనకుడు. జనకుడి యొక్క ఈ గడుసు సమాధానం విని అష్టావక్రుడు అమితంగా సంతోషించాడు.